హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ఫిఫ్టీ. షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న అర్జున్ సంజనని చూసి ఏంటే ఆ అవతారం అన్నాడు నవ్వుతూ. ఆ అర్జున్ గారు మీరు నవ్వకండి, ఇటు చూడండి అని ఆమె ఒంటి మీద ఎర్రగా కందిపోయిన గాయాలను అర్జున్కి చూపిస్తూ ఇప్పుడు నేను చీర ఎలా కట్టుకోవాలి అని ఇవి బయటకి ఎలా కనబడుతున్నాయో చూడండి అంది కోపంగా. అరే నీ బాడీకి నేను అడిక్ట్ అయిపోయానే, నీ బాడీతో నువ్వు నన్ను అంతగా రెచ్చగొడితే నేనేం చేయను అన్నాడు అర్జున్. మీకసలు సిగ్గే లేదు. అవును అందుకే నేను ఇంకా టవల్తో ఉన్నాను అన్నాడు అర్జున్ పాపను టాప్ టు బాటమ్ స్కాన్ చేస్తూ. అర్జున్ చూపులకి సంజన సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళి వార్డ్రోబ్లో నుండి కాలర్ నెక్ టాప్ ఇంకా లెగ్గిన్ తీసుకొని వెళ్ళి వేసుకొని వస్తుంది. దుపట్టాని సెట్ చేసుకుంటూ వస్తున్న సంజనని అతడి ఒంటికి పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటున్న అర్జున్ సంజనని అద్దంలో నుండి చూస్తూ ఆమెను దుప్పట్టాని సెట్ చేసుకుంటూ వస్తున్న సంజనని అతడి ఒంటికి పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటున్న అర్జున్ సంజనని అద్దంలో నుండి చూస్తూ ఆమెను ఒక్కసారిగా అతడి ముందుకు తెచ్చుకొని ఆమె తేరుకునే లోపే ఆమె పెదవుల తేనెని అతడు అందుకున్నాడు. నాలుగు నిమిషాల తర్వాత సంజనకి ఊపిరి అందకపోవడంతో ఆమె చేతితో అర్జున్ భుజంపై కొడుతుంది. ఇక వదలమ ఇక వదలకపోతే పోయేలా ఉందని అర్జున్ మెల్లిగా సంజన కింది పెదవులు లీక్ చేస్తూ వదులుతాడు. అర్జున్ వదిలిన తర్వాత ఏంటి అర్జున్ గారు ఇది, నాకు అసలు ఊపిరి ఆడనివ్వరా అంటూ ఆమె పెదవులపై వెచ్చగా అనిపించి తన చేతితో తడుముకుంటుంది. ఆమె వేలికి బ్లడ్ కనిపించడంతో అర్జున్ని చూస్తూ ఆ అర్జున్ గారు మిమ్మల్ని ఏం చేయాలి అసలు అంటూ అర్జున్ భుజం మీద చిన్నగా ఒక దెబ్బ వేసి చూడండి ఎలా బ్లడ్ వస్తుందో అంటుంది మూతి ముందుకు పెట్టి. హహా సారీ బేబీ, నీ లిప్స్ని నాకు అస్సలు వదలాలి అనిపించదు, అవి అంత బాగుంటే నన్నేం చేయమంటావు చెప్పు అన్నాడు. చెప్పులు వద్దు బూట్లు వద్దు, కానీ మీరు వెళ్ళండి నేను వస్తాను. నువ్వు కూడా రావే. నేను జడ వేసుకొని వస్తాను, మీరు వెళ్ళండి. ఓకే ఓకే నేను వెళ్తున్నాను వచ్చేసేయ్ అంటూ Arjun laptop bag car keys mobile తీసుకొని కిందికి వెళ్ళాడు. అందరూ టిఫిన్ చేయడానికి కూర్చోవడంతో సంజన ఏది అర్జున్ అని అడిగారు విమల గారు. తను వస్తుందమ్మా అన్నాడు అర్జున్. సరే అని విమల గారు అందరికీ టిఫిన్ వడ్డిస్తారు. అప్పుడే వచ్చిన సంజన మీరు కూర్చోండి అత్తయ్య, మీరు కూడా తినండి అంటూ విమల గారికి కూడా టిఫిన్ పెడుతుంది. సింధు సంజనని చూసి అదేంటి వదిన మార్నింగ్ శారీ కట్టుకున్నావు కదా, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసావు ఏంటి అని అడిగింది.
సింధు అలా అడగగానే సంజన కాస్త తడబడుతూ, అది సింధు, మీ అన్నయ్యకి టీ తీసుకెళ్లేటప్పుడు నా చీరపై కాస్త టీ పడింది, అందుకే డ్రెస్ మార్చుకున్నాను అని చెప్తూ అర్జున్ వైపు చూసింది. అర్జున్ తన పెదాల మాటున నవ్వుని దాస్తూ దోశని చట్నీలో డిప్ చేసి తింటూ ఓరగా సంజనని చూసి కన్ను కొడతాడు. సంజన అర్జున్నే కొరకొరా చూస్తూ ఉంది. ఓ ఓకే వదినా అని అంది సింధు. అర్జున్ బాలాజీ గారు ఆఫీస్కి వెళ్ళిపోయాక, అమ్మ ఇంకో ఫిఫ్టీన్ డేస్లో అక్కి సెకండ్ బర్త్డే ఉంది కదా, షాపింగ్ చేయాలి అంటుంది సింధు విమల గారితో. సింధు, బర్త్డే నీది కాదు అక్కీది, ఆ షాపింగ్ ఏదో అక్కి కోసం చెయ్యి, నీకోసం కాదు అన్నారు విమలా గారు. అబ్బా అమ్మ, నేనన్నది కూడా అక్కి కోసమే. ఏమో ఎవడికి తెలుసు, వాడి పేరు చెప్పి నీ అకౌంట్లో ఎన్ని బట్టలు వేసుకుంటావో అన్నారు. మమ్మీ నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు తెలుసా అంది సింధు. అరే నేను నిజమే చెప్తున్నాను కదే నీ షాపింగ్ గురించి. వినయ్ కాబట్టి నీ వేషాలు అన్నీ భరిస్తున్నాడు తెలుసా? హా అంత లేదు, ఆయన సంపాదించేది ఎవరి కోసం అంట, నా కోసమే కదా, ఇంకేంటి మరి? అలా అనుకునే బతికేవే నువ్వు. అబ్బా మమ్మీ నీకు కుళ్ళు, మా ఆయన నాకు అన్నీ కొనిపెడుతూ ఉన్నాడని కదా. అవునవును, పెళ్ళి అవ్వకముందు అవన్నీ ఎవరు కొనిచ్చారే నీకు? మా నాన్న. అబ్బో అవును మా నాన్ననే కదా. హా మీ నాన్నేలే, కానీ ముందు అక్కీకి తీసుకో సరేనా అన్నారు ఆవిడ. వీళ్ళిద్దరి మాటలు వింటూ అక్కీతో ఆడుతున్న సంజన నవ్వుకుంటూ ఉంది. సరే అమ్మా అని వదిన మనం ఇద్దరం వెళ్ళి అక్కీ కోసం డ్రెస్ తీసుకుందాం అంది సింధు. అలాగే సింధు వెళ్దాం అంది సంజన. ముంబైలో రోహిత్తో కలిసి వ్యాపారాలు చేస్తున్న అతడి ఫ్రెండ్ ద్వారా జైలు నుండి బయటకి వస్తాడు రోహిత్. అతడి డబ్బు పలుకుబడి ఉపయోగించి రోహిత్ని విడిపిస్తాడు. రోహిత్ని తీసుకుని కారులో ఇంటికి వెళ్తున్న మీనాని అడిగి ఆమె మొబైల్ తీసుకుని రోహిత్ అతడి ఫ్రెండ్కి కాల్ చేసి thank you bye అని చెప్తాడు హెల్ప్ చేసినందుకు. టీకే రోహిత్, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు, నేను చూసుకుంటాను అంటాడు వాడు. ఆహా లేదు బాయ్, ఈ మ్యాటర్ నేను సెటిల్ చేసుకుంటాను, ఏదైనా అవసరమైతే ఫోన్ చేస్తాను బాయ్, thank you అంటే అంటూ చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నయ్య అని అడిగింది మీనా డ్రైవింగ్ చేస్తూ. వాడిని టచ్ చేయకుండా వాడు బ్రతికే ఉండగానే వాడికి నరకం అంటే ఏంటో తెలిసేలా చేస్తాను మీనా. వాడు అనవసరంగా నా బిజినెస్లో వేలు పెట్టాడు, వాడిని ఊరికే వదలను అన్నాడు రోహిత్. నన్ను కాదు అన్నందుకు అర్జున్ జీవితాంతం కుల్లి కుల్లి ఏడవాలి అన్నయ్య అంటుంది మీనా కూడా కసిగా. వాడి భార్య అని ఇద్దరు ఒకేసారి అని ఒకరి మొహం ఒకరు చూసుకొని, ఎస్ వాడి భార్య, దాన్ని వేసేస్తే ఆటోమేటిక్గా వాడు డౌన్ అవుతాడు మీనా, ఇక నా ఫోకస్ ఇక మీదట దాని మీద పెడతాను అంటూ హైదరాబాద్లో ఉన్న రోహిత్ మనుషులకి కాల్ చేసి ఆ అర్జున్ గాడి వైఫ్ని గమనిస్తూ ఉండండి, అది ఎప్పుడు ఎక్కడుంటుంది, ఎప్పుడు బయటకు వెళ్తుందో నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేనేం చేయాలో టైం చూసి చెప్తాను అన్నాడు రోహిత్. అలాగే అన్నా, నువ్వు చెప్పినట్టే చేస్తాం అన్నారు వాళ్ళు. సరే మీ అకౌంట్కి కొన్ని డబ్బులు వేస్తున్నాను చూడండి, నేను చెప్పినట్టు చేస్తే మీరు అడిగినంత ఇస్తాను, నేను చెప్పిన పని కాస్త జాగ్రత్తగా చేయండి, ఎవరికీ అనుమానం రాకుండా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. రోహిత్ మొబైల్ని రౌండ్గా తిప్పుతూ, అర్జున్ నాతోనే పెట్టుకుంటావా, నేను నాతో కలిసి బిజినెస్ చేయమని అడిగితే నాకు బిజినెస్నే లేకుండా చేయాలి అనుకున్నావు కదరా, ఇక చూసుకో అనుకుంటూ అన్నా చెల్లెళ్ళు ఇద్దరు క్రూరంగా నవ్వుకుంటారు. అలా రెండు రోజుల తర్వాత వినయ్ వచ్చాక అర్జున్, సంజన, వినయ్, సింధు కలిసి అక్కి బర్త్డే షాపింగ్ కోసం వెళ్తారు మాల్కి. రోహిత్ పెట్టిన మనుషులు సంజన ఫోటోని చూసి ఆ అమ్మాయిరా అని అర్జున్ ఇంటి దగ్గర నుండి వాళ్ళ కార్లని ఫాలో అవుతూ వచ్చి సంజనని మాల్లో చూస్తారు. హా అవునరా అంటూ వాళ్ళు చాటుకు వెళ్ళి రోహిత్కి కాల్ చేసి వాళ్ళందరూ మాల్కి వచ్చిన విషయం చెప్తారు అతడికి. ఎవరెవరున్నారా అని అడిగాడు రోహిత్. నువ్వు ఫోటో పంపిన అమ్మాయి, ఆమె భర్త అర్జున్, ఇంకో ఇద్దరు ఉన్నారన్నా. అర్జున్ ఉండగా మీరేం చేయలేరు కానీ జస్ట్ చూస్తూ ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు రోహిత్. ఇక వీళ్ళు నలుగురు కష్టపడి అక్కి డ్రెస్సెస్ షాపింగ్ చేసి లేడీస్కి తీసుకోవడానికి వెళ్తారు. సింధు కోసం సంజన, విమల, శాంతి గారి కోసం శారీస్ తీసుకొని హనీ కోసం డ్రెస్ తీసుకుంటారు. ఇక అర్జున్ వినయ్ది కూడా అయిపోయాక బాలాజీ, వినోద్ గార్లకి కూడా తీసుకొని బయటే తినేసి ఇంటికి వెళ్తారు అందరూ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.